కొత్త సిరీస్ స్టార్ట్ చేస్తున్నాం. అది ఏంటంటే 10 ఆసక్తికరమైన నిజాలు హిందుత్వం గురించి, ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ అబౌట్ హిందూ.
అంటే మన ఛానల్ Hinduism.
చాలా మంది క్రైస్తవులు, నాస్తికులు ఇలాంటి వాళ్ళందరూ కూడా రిపోర్ట్స్ కొడుతున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో కలిపి కూడా దాదాపుగా కనీసం 20 లక్షల మంది కట్టరి హిందువులు ఉంటారని అంటున్నారు.
ఫస్ట్ ఫ్యాక్ట్, ఈ మధ్యన పిడి సుందర్రావు అనే ఒక క్రైస్తవుడు.
రెండు వర్గాలకు మనము అతీతంగా చూసుకున్నట్టయితే ఉదాహరణకి గూగుల్ ఉందండి. ఆ గూగుల్ ఎవరికి సంబంధించింది కాదు, ఒక యూదుడికి సంబంధించిన.
ప్రపంచంలో 3 ముఖ్యమైన మతాలు బాగా ఎఫెక్ట్ చేస్తున్నాయి మా ప్రజలకు. అలాంటి మతాల్లో ఒకటి ఇస్లాం, రెండవది క్రిస్టియన్లో ఉన్నటువంటి ఒక రాజకుమారుడు మన దేశానికి ఆ కాలంలో వచ్చాడు. ఆ కాలంలో ఉన్నటువంటి లవకుశుల యొక్క వారసత్వంలో ఉన్నటువంటి ఒక రాకుమారి మన దేశానికి వచ్చినటువంటి ఆ యొక్క సౌత్ కొరియా యొక్క రాజకుమారి. అందరికి నమస్కారం, జై శ్రీరామ్. ఈరోజు ఒక కొత్త సిరీస్ స్టార్ట్ చేస్తున్నాం. అది ఏంటంటే 10 ఆసక్తికరమైన నిజాలు హిందుత్వం గురించి, ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ అబౌట్ Hinduism అనే సిరీస్ స్టార్ట్ చేస్తున్నాం. అంతకంటే ముందు మీకు ఒక చిన్న విషయం చెప్పాలి. అదేంటంటే మన ఛానల్ కి చాలా మంది క్రైస్తవులు, నాస్తికులు ఇలాంటి వాళ్ళందరూ కూడా రిపోర్ట్స్ కొడుతున్నారు. దానివల్ల రీచ్ తగ్గిపోతున్నది. కాబట్టి మీరందరూ కనీసం ఎంత ఎక్కువైతే అంతమంది లైక్ చేస్తే మన ఛానల్కు రీచ్ పెరుగుతుంది. కాబట్టి రీచ్ పెరిగితే మన ఛానల్ చాలా మందికి రీచ్ అవుతుంది. కాబట్టి అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. అయితే మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో కలిపి కూడా దాదాపుగా కనీసం 20 లక్షల మంది కట్టరి హిందువులు ఉంటారని నాకు అంచనా. కాబట్టి అంత మంది ఉన్నప్పటికి కూడా మన ఛానల్ కేవలం 700 చిల్లర మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. కాబట్టి అది చాలా విచారకరంగా అనిపిస్తుంది. అయితే ఆ విచారకరంగా అనిపిస్తుంది కాబట్టి మీరు ఎంత ఎక్కువైతే అంత ఎక్కువ మంది లైక్ చేయండి. మన ఛానల్ను సెక్యులర్ హిందువులకి, మనలాంటి ఛానల్ను సెక్యులర్ హిందువులకి షేర్ చేయండి. దానివల్ల మన యొక్క ఐడియాలజీ వాళ్ళకు కూడా వస్తుంది. కాబట్టి వాళ్ళు కూడా కట్టర్ హిందువులుగా మారుతారు. కాబట్టి వాళ్ళు కూడా మత మార్పిడి మాఫియా నుంచి తప్పించుకున్నటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఒక్క పని చేయండి, అదొక్కటే నాకు కావాల్సింది. నాకు మీ నుంచి మద్దతు. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, బెల్ సింబల్ ఆల్లో పెట్టుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముందుకు ఫస్ట్ ఫ్యాక్ట్తో నరేష్ అభినేత్రి గారు మీ ముందుకు వస్తున్నారు.
ఫస్ట్ ఫ్యాక్ట్, ఈ మధ్యన పిడి సుందర్రావు అనే ఒక క్రైస్తవుడు, ఆయన చాలా పెద్ద మనిషి. చాలా మంది క్రైస్తవులకి అతను ఏం చెప్తాడు అని అంటే, మా మత గ్రంథమే ప్రపంచంలో మొట్టమొదటి మత గ్రంథము అని వాళ్ళు చెప్తూ ఉంటారు. అలాగే చాలా మంది ముస్లిమ్స్ కూడా మా యొక్క ఖురానే మొట్టమొదటి గ్రంథం అని చెప్తూ ఉంటారు. అయితే ఇటు ఈ రెండు వర్గాలకు మనము అతీతంగా చూసుకున్నట్టయితే ఉదాహరణకి గూగుల్ ఉందండి. ఆ గూగుల్ ఎవరికి సంబంధించింది కాదు, ఒక యూదుడికి సంబంధించిన ఒక గూగుల్. ఆ గూగుల్ సెర్చ్ ఇంజిన్ బాక్స్ లోకి వెళ్ళి the oldest scripture in the world search చేస్తే ఆ గూగుల్ ఇంజిన్ బాక్స్ లో మీకు ఏం సమాచారం దొరుకుతుంది అంటే, ఋగ్వేదం అనే ఒక ప్రతి, సుమారుగా 5000 సంవత్సరాల క్రితానికి సంబంధించిన ఒక ప్రతి మొట్టమొదటిగా రాయబడింది అని ఒక గూగుల్ వాడు చెప్తున్నాడు. అది ఎవరు? ఒక యూదుడు. అయితే వీళ్ళే ఒక విధంగా చూసుకున్నట్టయితే మనకి 5000 సంవత్సరాల క్రితం అని చెప్తున్నారు. కానీ వేదాలు, ఋగ్వేదం అనేది ఒక గురు పరంపరగా ఒక వాక్కుగా అది వచ్చింది. కానీ రాయబడింది అని మాత్రం 5000 సంవత్సరాలు. అదే విధంగా మీరు తీసుకున్నట్టయితే ఈ బైబిల్ తీసుకున్నట్టయితే వాళ్ళ యొక్క క్రీస్తు శకం అనుకుంటారు కదా, అది క్రీస్తు చనిపోయిన తర్వాత 70 సంవత్సరాలకు వచ్చిన గ్రంథం. అది కొన్ని పుస్తకాల కలయిక. దాని తర్వాత దాన్ని ఎన్నో రకాలుగా చేంజ్ చేశారు. కానీ మన భగవద్గీతే కానీ ఎక్కడా కూడా మనకు మార్పులు చేర్పులు ఉండవు. సూర్యుడికి నీకు ఏం చెప్పానో అదే చెప్పా, అర్జున, సూర్యునికి చెప్పిన జ్ఞానాన్ని నీకు చెప్తున్నాను, అదే ధర్మాన్ని నీకు చెప్తున్నాను, బోధిస్తున్నాడు. కాబట్టి ఎవరైనా అడిగితే మాత్రం మనం చెప్పాల్సింది ఏంటి అని అంటే ఇది చూపించండి మీరు ఆధారంగా.
రెండో ఫ్యాక్ట్, అలాగే అన్నగారు చెప్పినట్లుగానే గూగుల్ మన హిందుత్వ సంస్థ కాదు. కాబట్టి గూగుల్ ఒక జూయిస్ వ్యక్తి స్టార్ట్ చేసిండు కాబట్టి గూగుల్లో కూడా ఓల్డెస్ట్ రిలీజియన్ అనేటువంటి దాన్ని సెర్చ్ బార్లో కొడితే ఆ గూగులే చెప్తుంది, ఇది ప్రపంచంలో అత్యంత పురాతనమైనటువంటి రిలీజియన్, మతం లేదా ధర్మం అని చెప్తుంది. అది ఏంటంటే హిందూ ధర్మం. కాబట్టి ఇది ప్రపంచంలో ఉన్నటువంటి చాలా రకాల మతాల వాళ్ళు దాదాపుగా 4000 మతాలు ఉన్నాయి అటువంటి విషయం గూగుల్లో తెలుస్తుంటది. అయినప్పటికీ కూడా మనకు ప్రపంచంలో 3 ముఖ్యమైన మతాలు బాగా ఎఫెక్ట్ చేస్తున్నాయి మా ప్రజలకు. అలాంటి మతాల్లో ఒకటి ఇస్లాం, రెండవది క్రిస్టియానిటీ, మూడవది హిందుత్వం. కాబట్టి ఆ క్రిస్టియన్స్ అయినా లేదా ఇస్లాం అంటే ముస్లింలైనా వాళ్ళందరూ కూడా ఏమంటారంటే మా మతమే ముందటి నుంచి ఉన్నది అని చెప్తారు. కానీ ఆ గూగుల్లో సెర్చ్ ఇంజన్లో కొడితే ఏం చెప్తుంది అంటే ప్రపంచంలో అత్యంత పురాతనమైన మతం కనీసం 8000 సంవత్సరాల క్రితం నుంచి ఉన్నది అని చెప్తుంటది. కానీ బైబిల్ లెక్క ప్రకారంగా చూస్తే భూమి పుట్టి 6,000 సంవత్సరాలు అవుతుంది. కానీ అలాగే ఆ ఖురాన్ కూడా 1600 సంవత్సరాల క్రితం ఖురాన్ కూడా వచ్చింది. కాబట్టి అయినప్పటికి కూడా వాళ్ళు ఒప్పుకోరు, అయినప్పటికి కూడా వాళ్ళు అంగీకరించరు. వాళ్ళు వాళ్ళ మతమే ముందుగా వచ్చింది అని అంటుంటారు. కానీ నిజానికి హిందూ ధర్మమే ప్రపంచంలో అన్నిటికంటే ముందున్నటువంటి మతం. ఎందుకంటే ఇస్లాంను స్టార్ట్ చేసింది మహమ్మద్ ప్రవక్త అని అంటారు. క్రిస్టియానిటీని స్టార్ట్ చేసింది ఏమంటారు, యేసుక్రీస్తు అని అంటారు. అలాగే జూయిస్ మతాన్ని స్టార్ట్ చేసింది, అంటే యూదుల మతాన్ని స్టార్ట్ చేసింది మోసెస్ ప్రవక్త అని అంటారు. అయినప్పటికి కూడా హిందూ మతానికి లేదా హిందూ ధర్మానికి ఎవరు స్టార్ట్ చేశారు అటువంటి విషయం ఎవరికి తెలియదు. అది అనంతకాలం నుంచి ఉన్నది, అనంతకాలం పాటు ఉంటది. ఇది రెండో ఫ్యాక్ట్.
మూడవ ఫ్యాక్ట్, నిజానికి ముస్లిం దేశమైన ఇండోనేషియా అది అతి పెద్దదైన మూడవ స్థానంలో ఉంది ఇస్లాం అనేది. అక్కడ అంతకుముందు ఉన్న వాళ్ళు వారి యొక్క పూర్వీకులు హిందువులే అనడానికి రుజువు ఏంటి అంటే, ఇండోనేషియా 20,000 కరెన్సీ పైన మనకు అక్కడ ఏం కనిపిస్తుందంటే వినాయకుని గణేషుని మనకు విగ్రహం, ఆ ప్రతిమ, ఆ బొమ్మ అనేది మనకు అక్కడ కనిపిస్తుంది. సో దీన్ని బట్టి మనము ఏం చెప్పుకోవచ్చు అంటే ఒకప్పుడు ప్రపంచం అంతా కూడా హిందుత్వం ఉండేది.
నాలుగో ఫ్యాక్ట్, ఇండోనేషియాలో ఉన్నటువంటి ఎయిర్లైన్స్ పేరు గరుడ ఎయిర్లైన్స్ అంటారు. కాబట్టి ప్రపంచంలో ఏ దేశంలో కూడా హిందుత్వం ఉండదు, హిందుత్వం యొక్క ఆనవాళ్ళు ఉండవు అనే వాళ్లకు ఇది ఒక సమాధానంగా చెప్పవచ్చు.
ఫ్యాక్ట్ నెంబర్ 5, మనం ధనలక్ష్మి బ్యాంక్ అని మన దేశంలో చూసుంటాం. కానీ మీకు తెలియని విషయం ఏంటంటే ఇండోనేషియాలో మినీ లక్ష్మీ కుబేరా బ్యాంక్ అని ఉంటుంది. మీరు కావాలంటే గూగుల్లో చూసుకోవచ్చు.
నెంబర్ 6, సౌత్ కొరియా దేశంలో ఉన్నటువంటి ఒక రాజకుమారుడు మన దేశానికి ఆ కాలంలో వచ్చాడు. ఆ కాలంలో ఉన్నటువంటి లవకుశుల యొక్క వారసత్వంలో ఉన్నటువంటి ఒక రాకుమారి మన దేశానికి వచ్చినటువంటి ఆ యొక్క సౌత్ కొరియా యొక్క రాజకుమారుణ్ణి ప్రేమించింది. ఇప్పుడు ఈ కాలంలో సౌత్ కొరియా అంటున్నాం, కానీ ఆ కాలంలో ఏమనే వాళ్ళు అటువంటి విషయం నాకు తెలియదు. అయితే ఆ రాజకుమారుని ప్రేమించి పెళ్లి చేసుకుని ఆ దేశానికి వెళ్ళింది. అక్కడ కరక్ రాజవంశాన్ని స్టార్ట్ చేసింది. అక్కడ నుంచి వాళ్ళ యొక్క ప్రజలు ఎదుగుదల ఎక్కువగా అయింది. అలాగే ఆ దాన్ని బట్టి ఈ కాలంలో అయోధ్య నగరాన్ని, అయోధ్యలో అయోధ్య రామ మందిరాన్ని నిర్మిస్తున్నటువంటి సమయంలో అక్కడి దేశం యొక్క విదేశాంగ రాయబారి మన దేశానికి వచ్చి పుష్పగుచ్చాన్ని అలాగే ఇలాంటివన్నీ సమర్పించింది. ఆమె పేరు సూర్యరత్న.
ఏడవ ఫ్యాక్ట్, చాలా మంది ఏమనుకుంటారంటే ఈ సర్జరీ, ఈ శస్త్ర చికిత్స అనేది విదేశీయులు కనిపెట్టారనుకుంటారు. కానీ బిఫోర్ కామన్ ఎరా ఇలా చూసుకుంటే 600 సంవత్సరాల క్రితమే సుశ్రుతుడు మొట్టమొదటిసారిగా ఈ శస్త్రచికిత్సను చేశాడు అని మనకు ఉంది. ఆ ఫ్యాక్ట్ మనకి ఎక్కడ దొరుకుతుంది అని అంటే మనకి the royal of Australia college of surgeon Melbourne అక్కడ ఆయన యొక్క విగ్రహం పెట్టి the father of surgery అని బిరుదు ఇచ్చి సుశ్రుతునికి అక్కడ విగ్రహాన్ని కూడా అక్కడ పెట్టారు.
ఇదో ఫ్యాక్ట్. అయితే ప్రపంచంలో ఎవరు కూడా ఏ దేశంలో కూడా బట్టలు కూడా కట్టుకున్నటువంటి సమయంలో కూడా మన దేశంలో గొప్ప నాగరికత వెలిసింది అని చెప్పవచ్చు. దానికి ఉదాహరణగా మన దేశం నుంచి వేరే దేశం అంటే మన దగ్గరగా ఉన్నటువంటి వేరే దేశం కంబోడియా. కంబోడియాలో అతిపెద్ద విష్ణు దేవాలయం ఉన్నది. ఆ విష్ణు దేవాలయం చాలా పెద్దగా ఉంటది. దాన్ని అంగురువాట దేవాలయం ఒకటే రాయి నుంచి ఆ మొత్తం దేవాలయాన్ని చెక్కారు. అది అద్భుతమైనటువంటి కట్టడం అయినప్పటికీ కూడా ఈనాటి కాలపు సైంటిస్టులు కూడా అది వీడన్ మిస్టరీగా ఉన్నది. ఇది ఒక అద్భుతమైన కట్టడం అని చెప్పుకోవచ్చు. ఇది చాలా ఆశ్చర్యకరమైన కట్టడం అని చెప్పుకోవచ్చు. కానీ 7 వింతలు ఉంటాయని చెప్తారు కదా, ఆ దాంట్లో ఆ తాజ్ మహల్ ఉన్నదని రకరకాల పిచ్చి పిచ్చి అన్ని చూపిస్తున్నారు. కానీ నిజానికి ప్రపంచంలో అత్యంత అద్భుతమైనటువంటి కట్టడం ఏ దేశంలో లేదు. అంగోర్వాట్ దేవాలయం కంబోడియాలో ఉన్నది. అది మన ధర్మానికి చాలా గొప్ప చిహ్నం కూడా చెప్పుకోవచ్చు.
ప్రపంచంలో ఎక్కడ తవ్వకాలు జరిపినా మనకు హిందుత్వం ఉంది అనే దానికి ఇది ఒక చక్కని నిదర్శనంలో మనకి ఎక్కడ తవ్వకాలు జరిపినా చాలా చోట్ల మన హిందుత్వానికి సంబంధించిన గుర్తులు మనకు దొరుకుతాయి. మనకు ఉదాహరణ తీసుకుంటే జర్మన్లో ఈ మధ్య ఒక తవ్వకాల్లో తీసుకున్నట్టయితే అక్కడ మనకు భగవాన్ నరసింహ యొక్క విగ్రహం మనకు దొరికింది. దాన్ని కార్బన్ డేటింగ్ ద్వారా పరీక్షిస్తే వాళ్ళకి తెలిసిన విషయం ఏంటంటే అది సుమారుగా 35,000 నుంచి 40,000 సంవత్సరాల క్రితం చెక్కబడిందని చెప్పారు. దీన్ని బట్టి ఊహించుకోండి మన యొక్క సంస్కృతి సాంప్రదాయం ఎంత ఎల్లాలు విస్తరించిందో.
10th fact. అయితే మన దేశంలో బ్రిటిష్ వాళ్ళు పరిపాలిస్తున్న సమయంలో కూడా మన దేశం యొక్క హిందుత్వం యొక్క బలాన్ని గుర్తించారు. వాళ్ళే గుర్తించి మన దేశానికి ప్రతీకగా 1886వ సంవత్సరం అనుకుంటా అలా ఆ సంవత్సరంలో వాళ్ళు వాళ్ళ యొక్క నాణ్యం మీద ఓంకారం అలాగే లోటస్ సింబల్ వేసి ఒక నాణ్యాన్ని విడుదల చేశారు. ఇది 10వ ఫ్యాక్ట్. దీని తర్వాత మీకు మళ్ళీ ఇలాంటి ఫ్యాక్ట్స్ హిందుత్వం గురించి కావాలనుకుంటే ఇంకా మీరు కింద సెకండ్ ఎపిసోడ్ అని టైప్ చేయండి, కామెంట్ చేయండి. మేము ఖచ్చితంగా మా దగ్గర చాలా దాచాం, కుప్పలు కుప్పలు ఉన్నాయి, అవన్నీ చెప్పడానికి ప్రయత్నం చేస్తాం. కాబట్టి ధన్యవాదాలు అందరికీ. జై.
సో ఇలాంటి ఫ్యాక్ట్స్ అనేటివి ఇంకా మన దగ్గర చాలా ఉన్నాయండి. ప్రపంచంలో మన సనాతన ధర్మం గురించి తెలియజేయాల్సిన బాధ్యత మన పైన ఉంది కాబట్టి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఖచ్చితంగా మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ మీరు దాన్ని కూడా మీరు ఒకసారి టచ్ చేసి దాంతోపాటు కింద మీ యొక్క కామెంట్స్ ని, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్స్ కూడా తెలపగలరని మనవి. జై శ్రీరామ్, ధన్యవాదాలు.